సీతాకాంత్ విషయంలో అభి చెప్పిన మాటలను బలంగా నమ్ముతుంది రామలక్ష్మి. ఇక సీతాకాంత్ ఏం చేసినా అనుమానకరంగానే చూస్తుంది. తప్పుడు ఉద్దేశంతో ప్రవర్తిస్తున్నాడు అన్నట్టుగానే తన మీద విరుచుకుపడుతూ ఉంటుంది. సీతాకాంత్కేమో ఏమీ అర్థం కాదు, ఏంటి రామలక్ష్మిలో ఇలాంటి మార్పు, సరే ఏదైనా బాధలో ఉందేమోలే, నాకు చెప్పకూడని బాధ ఏమోలే అన్నట్టు మౌనంగా ఉండిపోతాడు. ఇక శ్రీలత మాటలు అలాగే అభి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఆ ధ్యాసలోనే పడుకుంటుంది. ఇక ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి అర్ధరాత్రిలో. భయపడి రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. ఉరుములు పిడుగులు వస్తున్నాయి, నాకు భయం వేస్తుంది సార్ అంటే ఇక తన మనసులో ఉన్న ఉద్దేశం బయటకు వచ్చినట్లు ఆలోచించుకుంటుంది రామలక్ష్మి. అంటే సీతాకాంత్ తనతో తప్పుగా ప్రవర్తిస్తున్నట్టు, ఇంత అందాన్ని వదలాలంటే ఎవరైనా ఎవరు వదులుకుంటారు, ఈ అందాన్ని నేను సొంతం చేసుకుంటాను అంటూ రామలక్ష్మిని బలవంతం చేయబోతాడు. అప్పుడు రామలక్ష్మి, వద్దు సార్, ఏం చేస్తున్నారో తెలుసా సార్, మీరు ఇన్ని రోజులు నేను మంచివారు అనుకున్నాను, కానీ మీరు ఇలా చేస్తున్నారేంటి అని అంటూ ఉంటే, కానీ సీతాకాంత్ మాత్రం రామలక్ష్మిని వదలకుండా తనని దగ్గరికి తీసుకుంటాడు. ఇదంతా తను కలగంటుంది, ఇలా జరిగిందేమో, ఇలా జరుగుతుందేమో, అభి చెప్పిన మాటలు నిజమే ఏమో అన్నట్టు. ఇక రామలక్ష్మి భయపడ్డం చూసి సీతాకాంత్ చలికి వణుకుతుంది అని బెడ్షీట్ కప్పబోతూ ఉంటే రామలక్ష్మి భయం చూసి చాలా కంగారు పడతాడు. ఏమైంది రామలక్ష్మి, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అంటే ఏదో పీడ కలసారన్నట్టు చెప్తుంది. సరే వాటర్ తాగు అన్నా కూడా రామలక్ష్మి సీతాకాంత్ని చాలా దూరం పెడుతూ ఉంటుంది, చాలా భయపడుతూ ఉంటుంది. రామలక్ష్మి అలా భయపడ్డం అర్థం చేసుకున్న సీతాకాంత్, నువ్వు ఊహించిన విధంగా అయితే ఏమీ జరగదు, నేను అంత చెడ్డవాడిని కాదు రామలక్ష్మి, తప్పుగా ఆలోచించుకున్నట్టు చెప్తాడు సీతాకాంత్.